హలో అండి, అందరికీ నమస్కారం. ఆర్కే అకాడమీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము తెలుగు స్వీయ చరిత్రల గురించి తెలుసుకుందాం. తెలుగులో వచ్చిన స్వీయ చరిత్రల గురించి తెలుసుకుందాం. అనంతం శ్రీశ్రీ గారు రాశారు. అనుభవాలు జ్ఞాపకాలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అంతరంగ కథనం బుచ్చిబాబు గారు. ఆత్మకథ చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు. ఆత్మచరిత్రము రాయసం వెంకటశివుడు. రాళ్ళు రప్పలు తాపి ధర్మారావు గారు. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద. భారతీదేవి స్మృతులు ఎన్జి రంగా. శతపత్రం గడియారం రామకృష్ణ శాస్త్రి గారు. ఇన్సైడర్ పివి నరసింహారావు గారు. Wings of fire APJ Abdul Kalam గారు. పాలేరు నుండి పద్మశ్రీ వరకు బోయి భీమన్న గారు. హంపి నుండి హరప్ప వరకు తిరుమల రామచంద్ర గారు. నా చిన్ననాటి ముచ్చట్లు కేఎన్ కేసరి గారు. నా ఎరుక ఆదిభట్ల తొలి ఆత్మకథ అన్నమాట ఇది. నాలో నేను భానుమతి రామకృష్ణ గారు. నేను నా దేశం దర్శి చెంచయ్య గారు. నా జీవితానుభవాలు కోలవెన్ను రామకోటేశ్వరరావు గారు. నా జైలు జీవితం అనుభవాలు జ్ఞాపకాలు సంగం లక్ష్మీబాయి గారు. సాగుతున్న యాత్ర నా స్మృతి పదంలో ఆచంట జానకీరామ్ గారు. యాత్రా స్మృతి దాశరథి కృష్ణమాచార్య గారు. జీవనయానం దాశరథి రంగాచార్య గారు. వీర తెలంగాణ రావి నారాయణ రెడ్డి గారు. బతుకు పుస్తకం ఉప్పల లక్ష్మణరావు గారు. బ్రతుకు మాట కందుర్తి ఆంజనేయులు గారు. భూదానం ప్రేరణ ఆత్మకథ ప్రక్రియలవి. ఆత్మకథలు ఉత్తమ పురుషులు కొనసాగుతాయి అంటే తన గురించి తను చెప్పుకోవడం జరుగుతుంది. తొలి ఆత్మకథ నా ఎరుక, ఇది ఆదిభట్ల వారు రాశారు. జీవిత చరిత్రలు మహాపురుషుని వ్యక్తిత్వాలు, ఇవి పరాశ్రయమైనవి. దీన్ని బయోగ్రఫీ అంటారు. తెలుగులో జీవిత చరిత్ర రచనలకు ఆద్యుడు ఎవరంటే కందుకూరి వీరేశలింగం గారు. తెలుగులో ఎక్కువ మంది జీవిత చరిత్రలు రాసిన వాడు గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. తెలుగులో పద్య రూపంలో రాసిన తొలి జీవిత చరిత్ర తిరుపతి వెంకట కవులు రాసిన బుద్ధ చరిత్ర. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.